మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. రఘురాం, జానకి, రామలక్ష్మి ఉంటే అప్పుడే బామ్మ రఘురాంతో ఉన్న ఒక్కగానొక్క కూతురు పెళ్లి ఇలా గుళ్ళో చేయటం ఏంటి రఘు, నాకేమీ నచ్చటం లేదు అని అంటుంటే శివరాం చెప్పిన మాటలన్నీ కూడా రఘురాం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి ఆ శౌర్యని ప్రేమించింది, తనతో వెళ్ళిపోవాలనుకుంది అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ గౌరవం కన్నా నాకు నేనే ముఖ్యం కానప్పుడు కూతురు ఎక్కువ అవుతుందా అని రఘురాం బాధపడుతూ చెప్తూ ఉంటే మన రామాని కూడా తీసుకువెళ్దాం, తనకు నచ్చినవి తీసుకుంటుంది షాప్లో అని జానకి అంటుంది. ఇక నుంచి మనకు నచ్చిందే తనకు నచ్చాలి, తను రాను అవసరం లేదు, నువ్వు రా జానకి చాలు, మనం వెళ్ళి తీసుకువస్తాము అని రఘురాం తేల్చి చెప్పేస్తాడు. అలా రఘురాం చెప్పటంతో జానకి కూడా బాధపడుతూ ఉంటే రామలక్ష్మి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. రఘురాం అలా రామలక్ష్మికి ఏమాత్రం ఇష్ట ఇష్టాలకి ప్రాధాన్యత ఇవ్వకుండా తన ఇష్ట ప్రకారమే చేసుకుంటూ వెళ్తూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ గుండెలు పగిలేలా లోపలికి వెళ్ళిపోతూ ఇంకా ఇంకా ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి బాధను చూడలేక జానకి కూడా బాధపడుతూ రఘురాం మాటని కాదనలేక రఘురాం వెంట నడిచి వెళ్తూ ఉంటుంది.